చిన్న కథ చెప్పి బంద్ చేస్తా. మీలో ఒక్కరు ఆవులించినా కానీ కథ పూర్తిగా చేయకుండా మధ్యలోనే బంద్ చేస్తాను. ఎందుకంటే మీకోసం చెప్పేది, మీకు నిద్ర వస్తుంటే నేనెందుకు చెప్పాలి కదా. ఒకటికి బాతులు పెంచుకోవటం అంటే భలే ఇష్టం. బాతులు ఏం పెంచుకోవడం? రంగురంగు బాతులు తీసుకొచ్చుకుంటాడు, ఎర్రగా బ్రౌన్ కలర్లో. ఈ కథ ఎక్కడికి వెళ్ళినా చెప్తాను నేను, ఒక వంద సార్లు చెప్పింటాను. అందుకే మళ్ళీ ఎవరన్నా విన్నారా మీలో? అయితే చెప్తాను. ఒకవేళ వినుంటే ఓకే. బాతులు పెంచుకోవటం భలే ఇష్టం. బాతులు పెట్టుకుని వాళ్ళ ఇంట్లో చిన్న సరస్సు కొలను లాంటిది పెట్టుకుని బాతులు పెంచుకుంటున్నాడు. కొన్ని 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 వాటికి కొన్ని కొన్ని పేర్లు. ఒకటి పేరు సుబ్బి, ఒకదాని పేరు బుజ్జి, ఒకదాని పేరు ఇట్లా పేర్లు అనమాట. అమ్ములు. ఇంకా ఏం పేర్లు ఉంటాయి మన ఇళ్ళలో? చెప్పండి పేర్లు. ఏ బిందు, గుండు, గుండు, బంటి, బిట్టు, ఇట్లాంటి పేర్లు అనమాట. చిట్టి పొట్టి పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వాటిని చూసి. ఒకరోజు బయటకు వెళితే ఒక చిన్న పక్షి దొరికింది. ఆ పక్షిని చూసి అనుకున్నాడు, అరే రే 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 ఇది కింద పడిపోయింది, దీన్ని ఇంటికి తీసుకెళ్దాం, ఇంటికి తీసుకెళ్లి బాతులతో పాటు పెంచుతానని చెప్పి తీసుకెళ్ళాడు. దానికి చిట్టి అని పేరు పెట్టాడు. చిట్టి the robo. Connect అయ్యారా? చిట్టి the robo. దానికి చిట్టి అని పేరు పెట్టి బాతులతో పాటు వేసాడు. ఇది కూడా బాతుల్లాగానే పెరుగుతుంది, క్వాక్ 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 అని వెళ్తుంది. అవి నడిచినట్టే నడుస్తా ఉంది. భలే కాపీ కొట్టింది వాడిని. కానీ వీడికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నాలాంటి తిక్కోడు. మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చాడు. వీడు రే అరే మామ సుద్దురారా నా నా బాతులు అన్నాడు. చూద్దాం పరా అని బయటకు వెళ్ళి అది చూసిన వారా ఎర్రగా బలుంది. ఏ ఇచ్చుడు బ్రౌన్ కలర్ సూపర్ ఉంది నాది, ఇదేంద్రా నెమిలి లెక్కనుంది, ఇదేంద్ర భలే ఉంది. దూరంగా చూపి చదువు అడుగుని చూసినావా, అది చిట్టి రా అన్నాడు. చిట్టా? దాన్ని చూస్తే చిట్టి, ఇది బాతు కాదురా రే అన్నాడు. ఎవడు చెప్పాడురా నీకు? నేను దాన్ని బాతు చేశానన్నాడు. నువ్వు బాతు చేయడం ఏందిరా, తప్పురా అది, అది చిట్టిరా, చిట్టి అంటే అది బాతు కాదురా బాబు, అది వేరే. నేను చేశా, నేను చేశా బాతులతో ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ, మాకు తెలుసు ఏది ఏంటో. నువ్వు బాతే, నోరు మూసుకొని కూర్చో. అరే బాతు కాదురా అంటే నువ్వు బాత అంటావేంటి, నీ చేతనైతే నిరూపించుకో అన్నాడు. మనోడికి ఇగో తిక్క కదా, అది కాదంటే నువ్వు అవునంటావు సరే అని చెప్పి వెళ్ళి మనం ఏం చేస్తాం, ఫస్ట్ ఎక్కడ ఎదుగుతాం, ఎక్కడ ఎదుగుతాం?
మనకు తెలిసిన ఫస్ట్ తల్లి గూగులమ్మ తల్లి. అమ్మా గూగులమ్మ అని ఎతికాడు. ఏంటి ఇంతకు ఈ పరి ఈ పక్షి పరిస్థితి ఏంటి, ఇది ఎందుకు బాత అయిపోయింది అని ఎతికి మొత్తం చూసి ఒక మూడు రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు. రేయ్, ఈ పక్షి బాత కాదురా అన్నాడు, నిరూపించరా అన్నాడు. దాన్ని చేతిలోకి తీసుకుని కొంచెం అట్లట్లా మసాజ్ కొట్టి దాని రెక్కలు కొంచెం అట్లట్లా అట్లా అట్లా అని దాన్ని పైకి విసిరేశాడు. కిందికి వచ్చేసింది. కిందికి వచ్చేసి మళ్ళీ క్వాక్ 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 అని వెళ్తాం. అబ్బా, ఇడేమో చేసినాడు, దీనికి మాత్రం వేసినాడు రా అనుకుని కొంచెం పైకెక్కి దాని రెక్కలు ఇంకొంచెం తీసి ఇంకొంచెం పైకి ఎగిరేశాడు. పైకి ఎగిరేస్తే కొంచెం ఎగరటం మొదలుపెట్టింది. మనోడు గింజలేశాడు. Quack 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 quack. ఈడు పైకి ఎగిరేను, ఈడు గింజలేను. గింజలేస్తుంటే అది చూసి గింజల కోసం కిందికి వస్తాం. ఎట్లా దీనికి దీన్ని ఏం చేయాలి అని గూగుల్ గూగుల్ తల్లి చెప్పినట్టు గుర్తు తెచ్చుకున్నాడు. గుర్తు తెచ్చుకుని ఒక చిన్న గుట్టలాగా ఉంటే ఆ గుట్ట పైకెక్కి ఆ పక్షిని చేతికి తీసుకుని, మిట్ట మధ్యాహ్నం అయిపోయింది అప్పటికే, ఈయన ప్రయత్నం చేసి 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 దాని కన్ను తెరిచి సూర్యునికి చూపించాడు. సూర్యునికి చూపించగానే ఆ పక్షి ఇలా ఇదిలించుకుని రెక్కలు చాపి ఎగరటం మొదలుపెట్టింది. మనోడు ఏం చేస్తున్నాడు? చిట్టి గింజలు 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 వెళ్తా ఉంది. కుర్రు ఇది వెళ్ళిపోతుందిరా అని చెప్పి వానపాములు చేపలు ఇలాంటివన్నీ తీసుకొచ్చేస్తున్నాడు. చిట్టి మేఘాలను చీల్చుకుని వెళ్ళిపోతా ఉంది. సూర్యుడు నా కళ్ళలోనికి మెరిస్తావా నువ్వు, నేను నీ దగ్గరకు వచ్చి చూస్తాను, నేను సూర్యుడిని దగ్గరికి నేను వెళ్ళాలి అన్నట్లుగా పరిగెడుతోంది. పైకి వెళ్ళిపోతా ఉంది పక్షి. అలా వెళ్ళిపోతా ఉంటే మనోడికి అర్థం కాలేదు, ఏం చేసేవరా నువ్వు అంటే, I just showed it the identity. ఆ పక్షికి దాని ఐడెంటిటీ ఏంటో రుచి చూపించాను అంతే అని అన్నాడు. ఒకసారి చూస్తారా, మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం. మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం. ఆ నా నామమందు భయభక్తులు గల వారికి ఆ నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును. కనుక నీతి సూర్యుడు ఉదయించినప్పుడు మన రెక్కలకు ఆరోగ్యము కలుగు చేస్తాడు. ఈ సూర్యుడు భౌతికంగా ఉదయించినప్పుడు ఈ పక్షికి ఏ విధంగా రెక్కలకు ఆరోగ్యము కలిగిందో, మనకు పతన స్థితిలో ఉన్న మనకు, దేవునితో పోరాటంలో ఉన్న మనకు, దేవునితో సంధి లేని మనకు, దేవునితో సమాధానము లేని మనకు నీతి సూర్యుడు ఉదయిస్తే మన రెక్కలకు ఆరోగ్యము కలుగు చేస్తాడు. క్రొవ్విన దూడలు గంతులు వేసినట్లు మనము గంతులు వేస్తాం. అలయక సొమ్మసిల్లక పరుగెడిపోతాం. మనము తలలుగా ఉంటాం, తోకలుగా ఉండం. ఇంతకు ఈ పక్షి ఏంటి?
పక్షిరా
పక్షిరాజు. ఓకే, గ్రద్ద. యెషయా గ్రంథం నలభై చెప్పండి, ముప్పై ఒకటా? నలభై కరెక్ట్. ఆ చదవండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె తమ రెక్కలు చాపి పైకి ఎగురుదురు కదా.
నూతన బలం
వారు అలియక నడుయుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. This is నీతి సూర్యుడు మన జీవితంలో ఉదయించినప్పుడు మనము పక్షి రాజులము, బాతులము కాదు అని తెలుస్తుంది. మనల్ని బాతులుగానే ఉంచటం కోసం సమాజంలో వేరు వేరు ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. నువ్వు ఆడపిల్లవు కదా, నీకెందుకు ఇది, ఈ చదువు నీకు అవసరమా, మర్యాదగా ఆడ కూర్చో. గింజలు నిన్ను ఎగరకుండా ఉంచడం కోసం వేసే గింజలు.
గింజలు.
మొన్న నేను ఒక అమ్మాయిని కౌన్సిలింగ్లో కలిశాను ఇట్లాంటి యూత్ మీటింగ్ తర్వాత. ఏమా ఏం చదువుకుంటున్నావు అంటే, ఏం చదివావమ్మా అంటే, అన్న ఎంబీఏ చేస్తానన్నా. ఎంబీఏ తర్వాత ఏంటన్నా, మ్యాచెస్ చూస్తున్నారన్నా పెళ్లి చేసుకుంటాను అని. అబ్బో, మ్యాచెస్ చూస్తున్నారు, పెళ్లి చేసుకుంటాను. మరి ఎంబీఏ ఎందుకు చదువుతున్నావమ్మా అన్నాను. అంటే చదవాలి కదన్నా, ఊరుకుండడం ఎందుకు? గింజలు, మ్యాచెస్ అనేవి గింజలు. నిన్ను ప్రభువు ఏ గమ్యం వైపుకు ఎగరమని చెబుతున్నాడో ఆ గమ్యం నుంచి ఆపేందుకు సమాజం వేసే గింజలు. నీ కులం పేరు చెప్పి నిన్ను ఆపడానికి గింజలు వేస్తారు. రే నీకంత అవసరమారా, నీ బతుకేంది, నువ్వేంద్రా, నా బతుకేమైంది?
I'm in the image of God. నేను దేవుని స్వరూపంలో ఉన్నాను, నేను దేవుని పోలిక చొప్పున ఉన్నాను. నా దేవుడు పక్షిరాజై ఉన్నాడు. నా దేవుడు పక్షిరాజు గద్దల రెక్కల మీద మోసుకుని వచ్చినట్లు నిన్ను మోసుకొని వచ్చానని చెప్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను మోయువాడు అంటున్నాడు. నేను నా దేవుని స్వరూపములో ఉన్నాను, నేను పక్షిరాజు, నేను బాతును కాదు అని చెప్పటమే రక్షణలోకి రావటం. నేను బాతును కాదు, I reject to be a duck. నేను బాతుగా ఉండటానికి ఇష్టపడను, నేను పక్షిరాజు బిడ్డను, పక్షిరాజుగానే ఉంటాను అని చెప్పటమే యేసు ప్రభువు యొక్క, లేకపోతే యేసు ప్రభువు ఇచ్చేటటువంటి ప్రాతినిధ్యాన్ని తీసుకోవటం, ఆయన రాజ్యమును వెతకటం, ఆయన రాజ్యములో ప్రతినిధిగా ఉండటం, ఆయన రాజ్యములో దేవునికి నమ్మకమైన దాసుడిగా పనిచేయటం. యోబు గ్రంథం, యోబు గ్రంథము ఇది చదివేసి ముగించేస్తా. ముప్పై తొమ్మిదో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి. డేగ నీ జ్ఞానము చేతనే ఎగురునా? అది నీ ఆజ్ఞ వలననే తన రెక్కలు దక్షిణ దిక్కునకు చాచునా? పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికెక్కునా? ఏం వీధి? ఆకాశ వీధి. మేము రాజారెడ్డి వీధే దాటం, ఆకాశ వీధి ఏంటి? మీ ఊర్లో వీధుల పేర్లు చెప్పండి, ఒకటి రెండు చెప్పండి. ఏం వీధులు లేవా మీకు? ఉంటాయి కొన్ని కొన్ని వీధులు. కొందరికి సిటీ సెంటర్ వీధి ఉంటుంది, కొందరికి బ్యూటీ పార్లర్ వీధి ఉంటుంది, కొందరికి నర్స్ అనే వీధి ఉంటుంది, కొందరికి చపరాసి అనే వీధి ఉంటుంది, కొందరికి దాన్ని ఏమంటారు గవర్నమెంట్లో కాంట్రాక్ట్ జాబ్ వచ్చింది అనే వీధి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న వీధులు చాలా ఉంటాయి. అక్కడికే గింజలు అవన్నీ కూడా ఆ వీధులు చూపించి దానికి ఒక ఎస్సీ సర్టిఫికేట్ తగిలిచ్చి ఆ సర్టిఫికేట్లలోనే నిన్ను ముంచేసి నువ్వు ఎగురకుండా దేవుడిచ్చేటటువంటి అగ్రస్థానాన్ని, దేవుడిచ్చేటటువంటి శ్రేష్టమైన గమ్యాన్ని మర్చిపోయి అతి తక్కువ ఈ లోకానికి మాత్రమే పరిధిగా ఉండేటటువంటి గమ్యాన్ని ఎన్నుకొని ఉంటావు. ఆకాశ వీధి నీకెందుకు? యేసు ప్రభు నీకు ఇందుకు కావాలి, ఆకాశ వీధిలో ఎగరటానికి కావాలి. పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికి ఎగురునా? తన గూడు ఎత్తైన చోట కట్టుకొనునా? అది రాతి కొండ మీద నివసించును, కొండ పేటు మీదను ఎవరునూ ఎక్కజాలనంత ఎత్తైన చోట గూడు కట్టుకొనును. అక్కడి నుండియే తన ఎరను వెదుకును, దాని కన్నులు దానిని దూరము నుండి కనిపెట్టును, దాని పిల్లలు రక్తము పీల్చును. This is who we are my brothers, my sisters. మనము కొండ పేటున బ్రతకటానికి పిలువబడ్డాం. మన ఎత్తైన చోటలో మన గూడు కట్టుకోవటానికి పిలువబడ్డాం. అక్కడి నుండే మన ఎరను చూడటానికి తీక్షణమైన కన్నులు కలిగిన వారముగా దూర దృష్టి కలిగి ఉండటానికి పిలువబడ్డాం. చిన్న చిన్న గింజలకు ఆశపడటానికి పిలువబడలేదు. నీ చిన్న చిన్న గింజలు, గర్ల్ ఫ్రెండ్ అనే గింజ, బాయ్ ఫ్రెండ్ అనే గింజ నిన్ను ప్రభువు నుంచి, ప్రభువు చూపించే గమ్యము నుంచి దూరం చేస్తూ ఉంటే fly away and fly higher. నీ ఫ్యూచర్ ఈ ఫ్లైట్లోనే ఉంది. నీ భవిష్యత్తు ఈ ఆకాశ వీధిలో ఉంది. చిన్న చిన్న వీధుల్లో ఇరుక్కుపోకు. నువ్వు మహా అయితే నీ సొంతంగా కష్టపడితే ఆ చెట్టు మీద గూడు కట్టుకుంటావు. కానీ నీతి సూర్యుడు నీకు ఉదయిస్తే కొండ పేటు మీద గుండె గూడు కట్టుకుంటావు. ఎవడునూ ఎక్కజాలనంత ఎత్తైన చోట నీ స్థానాన్ని ప్రభు ఉంచాడు. ఆ స్థానాన్ని మర్చిపోయి చిన్న చిన్న గింజలకు ఆశపడితే ప్రభువుకు లెక్క చెప్పాలి, ప్రభువుకు లెక్క చెప్పుకోవాలి. తలలు వంచుకుంటే ప్రార్థించుకుందాం.